రాష్ట్రంలో మే పదమూడవ తేదీన జరిగే సార్వత్రిక ఎన్నికల్లో ప్రధాన రాజకీయ పార్టీలు ఎస్సీ నియోజకవర్గాలలో మాదిగ అభ్యర్థులు నిలబెట్టిన చోట వారిని గెలిపించి చట్టసభలకు పంపించడం AP MRPS ప్రధాన లక్ష్యమని నేడు కర్నూలులో అంబేద్కర్ భవనంలో జరిగిన విలేకరుల సమావేశంలో AP MRPS రాష్ట్ర అధ్యక్షులు దండు వీరయ్య మాదిగ ఈ విషయాన్ని వెల్లడించారు. నంద్యాల జిల్లా నందికొట్కూరు నియోజకవర్గంలో టీడీపీ అభ్యర్థి గిత్త జయసూర్య గెలుపుకి కృషి చేద్దాం. గత కొన్ని దశాబ్దాలుగా ఆంధ్రప్రదేశ్లో చట్టసభలో మాదిగలు మాలలు సమానంగా లేకపోవడం వల్ల ఎస్సీ వర్గీకరణతో పాటు మొదలుకొని అనేక సంక్షేమ ఫలాలు కూడా తమ కులాలకు రావడం లేదని, ఈసారి ఎన్నికలలో ఇరవై తొమ్మిది అసెంబ్లీ స్థానాల్లో సమాన ప్రాతినిధ్యం దక్కించుకోవడానికి మాదిగ విద్యార్థులు, మేధావులు, కుల సంఘాల నాయకులు అందరూ కలిసి మాదిగల ఆత్మగౌరవాన్ని రాజకీయంగా నిలబెట్టుకుందామని AP MRPS రాష్ట్ర అధ్యక్షులు దండు వీరయ్య మాదిగ పిలుపునిచ్చారు.
మాదిగ అభ్యర్థులను చట్టసభలకు పంపించాలనే ప్రధాన లక్ష్యంతో ఏపీఎంఆర్పిఎస్ ఎస్సీ నియోజకవర్గాల్లో రెండు వర్గాలు ఉన్న చోట మాదిగ అభ్యర్థులను గెలిపించుకోవడమే ధ్యేయం. ఒకే సామాజిక వర్గం రెండు చోట్ల ఉంటే సమర్థతని చట్టసభకు పంపిద్దామని నినాదంతో ఏపీఎంఆర్పిఎస్ మాదిగ అభ్యర్థులకు మద్దతు తెలుపుతున్న విషయాన్ని ఈరోజు కర్నూలు మీడియాలో విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాను. రానున్న రోజుల్లో కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పేదల సంక్షేమాన్ని, పేదలకు మరిన్ని కొత్త పథకాలు సాధించడానికి ఉద్యమానికి శ్రీకారం చుట్టబోతాం. నూతనంగా చట్టసభకు వెళ్ళినటువంటి యొక్క మాదిగ ప్రజాప్రతినిధుల ద్వారా ఆయా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి తమ కులాలకు మేలు చేసే విధంగా ఉండాలని అభ్యర్థులను కోరుతా ఉన్నాము. దాంతోపాటు ఇప్పటి వరకు మరి రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరవై తొమ్మిది ఎస్సీ అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. అందులో వైసీపీ పది చోట్ల మాదిగలకు కేటాయించినారు. టీడీపీ పదహైదు చోట్ల మాదిగలకు ఇవ్వడం జరిగింది. నాలుగు పార్లమెంటు స్థానాలు ఉంటే మూడు ఏకంగా మాల సామాజిక వర్గానికి రెండు పార్టీలు టికెట్లు కేటాయించారు. బాపట్ల మాత్రం టీడీపీ, వైసీపీ కేటాయించినారు. అక్కడ ఖచ్చితంగా మన అభ్యర్థుల గెలుపు కోసమే మనం కృషి చేయబోతున్నాం. ప్రస్తుతం కర్నూలు జిల్లాను కోడుమూరులో డాక్టర్ ఆదిమూలపు సురేష్ గారికి, సతీష్ గారికి మద్దతు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా నందికొట్కూరు అసెంబ్లీ నియోజకవర్గంలో తెలుగుదేశం తరఫున పోటీ చేస్తున్నటువంటి గిత్తా జయసూర్యకు తమ మద్దతు తెలుపుతున్నామని స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాం. అయితే ఈ జిల్లా రెండు జిల్లాలలో ఒకచోట మాదిగ అభ్యర్థి వైసీపీలో ఉన్నాడు, అదే నియోజకవర్గంలో టీడీపీలో కూడా మాదిగ అభ్యర్థి ఉన్నాడు. అయితే పక్క నియోజకవర్గంలో మాల అభ్యర్థి మాదిగ అభ్యర్థి మీద జరుగుతుంది కాబట్టి అక్కడ టీడీపీ అభ్యర్థి అయినటువంటి జయసూర్యకు తమ మద్దతు ఇవ్వబోతున్నామని చెప్పిన విషయం స్పష్టంగా తెలియజేస్తున్నాం. చట్టసభల్లో తమ వర్గం ప్రతినిధులు అత్యధికంగా కనిపించాలని ఈ ఏడాది ఈ నిర్ణయం తీసుకున్నాం. గత సంవత్సరం కూడా మేము ఎన్నికల్లో కూడా ఇదే స్టాండ్ మీద ముందుకెళ్తున్నామనే విషయాన్ని స్పష్టంగా తెలియజేస్తున్నాం. అందుకోసం ఈసారి తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి తమ మద్దతు తెలపబోతున్నాననే విషయం కూడా గుర్తు చేస్తూ ఉన్నాను. రేపు ఐదో తారీఖు రాహుల్ గాంధీ గారు మహబూబ్నగర్ జిల్లాకు రానున్నారు తెలంగాణలో. ఆ సందర్భంగా కిరణ్ కుమార్ రెడ్డి గారు గతంలో చాలామంది కూడా వర్గీకరణ విషయంలో సమర్థించినారు. అయితే ఈసారి రేవంత్ రెడ్డి గారు కూడా వర్గీకరణ విషయంలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా తమకు సంపూర్ణ మద్దతు పార్లమెంట్లో ఇవ్వాలని చెప్పనేసి మేము అడగబోతున్నాం. ఆ దిశగానే వారికి మద్దతు కూడా ప్రకటిస్తున్నాం. అదేవిధంగా మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ వర్గీకరణ విషయంలో మరి కొంతమేరకు కమిషన్ వేసి ఆ కమిషన్కు ఉన్న అడ్డంకులన్నీ కూడా తొలగించడం జరిగింది. అయితే రాష్ట్ర విభజన ముందుకు రావడం వల్ల వర్గీకరణ అంశాన్ని కేవలం ఈ యొక్క ఉద్యమాన్ని నడిపించే నాయకులు మాత్రమే వర్గీకరణ తప్పుదోవ పట్టించారు తప్ప పార్టీలు కాదనే విషయాన్ని కూడా గుర్తు చేస్తూ ఉన్నాను. ఈరోజు మరింత కాలయాపన చేయడానికి మరో పార్టీకి మద్దతు ఇవ్వడం జరుగుతోంది. మేమైతే AP MRPS కానీ